Hi friends, నమస్కారం. స్వాగత్ Learn Hindi Like a Pro YouTube channel. మరి మీ అందరికి కూడా మరొక మారుగా నమస్కారం అండి. మరి గత వారం రోజుల నుండి మనం వ్యాకరణం, హిందీ వ్యాకరణం గురించి మనము వీడియోస్ చేస్తూ ఉన్నాం. అవి మీకు అర్థవంతంగా ఉన్నవి అనేటువంటి ఆలోచనతో మేము ఉన్నాం. ఈరోజు ఒక టాపిక్, ఒక వ్యూవర్ మనకి ఇచ్చినటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, సార్ మీరు వర్ణమాలలోని స్వర అనేటువంటి టాపిక్ మీద చక్కగా చెప్పారు సార్. కాకుంటే మేము ఒక క్వశ్చన్ చూస్తే స్వరకి సంబంధించి ఒక క్వశ్చన్ మాకు డౌట్గా ఉంది, దాని గురించి కూడా మీరు కొంచెం వివరించి చెప్పండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు మరలా ఒకసారి వర్ణమాల, ఆ యొక్క సహోదరుని యొక్క ఆ డౌట్ ఏంటంటే, సజాతి స్వర అనే దేన్ని అంటారు అనేటువంటి ప్రశ్న వచ్చింది సార్. మరి మీరు చెప్పిన దాంట్లోని దానికి సంబంధించిన టాపిక్ కనబడలేదు, ఏమన్నది మీకు ఆ విషయం గురించి కూడా మాకు క్షుణ్ణంగా మాకు ఒకసారి తెలపమని రిక్వెస్ట్ చేశారు. కనుక ఈరోజు మరలా ఒకసారి స్వరంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు మీకు తెలియజేయాలని నేను అనుకుంటూ ఉన్నా. అయితే ఈ విషయాలన్నీ కూడా మేము చెప్పేటప్పుడు చాలా క్లుప్తంగా, అర్థవంతంగా, అలాగే ట్రిక్స్తో కూడినటువంటి ఆ విషయాలు కూడా మేము చెప్తూ ఉంటాం. దయచేసి సార్ మీరు అందరూ కూడా మొదట్లోనే ఈ యొక్క వీడియోను స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు మీరు చూసినట్లయితే నేను ఇచ్చినటువంటి ట్రిక్స్ కూడా మధ్య మధ్యలో ఇంపార్టెంట్ అనేటువంటి ఏ విధంగా సింపుల్ మెథడ్లో మనము ఈ యొక్క గ్రామర్ నేర్చుకోవచ్చు అనేటువంటి టాపిక్ కూడా నేను ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నాను. అది మధ్య మధ్యలో కూడా మంచి ట్రిక్స్ ఉన్నాయి. దయచేసి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు కూడా మీరు ఈ యొక్క వీడియోని చూడండి అని నేను విన్నవించుకుంటున్నాను సార్. అయితే ఈరోజు మనం మరలా ఒకసారి వర్ణమాల అనేటువంటి దాంట్లో చిన్న ట్రిక్స్ మరలా వారి యొక్క కోరిక మేరకు మరలా దాని గురించి ఒక ఉదాహరణతో నేను మీకు తెలియజేయాలని నేను అనుకుంటూ ఉన్నా. ఒకసారి చూడండి, వర్ణమాల. ఈ వర్ణమాలలో మనము గత లెసన్లో చెప్పినటువంటి ఆ పరిభాష అంటే ఏంటంటే, వర్ణ అంటే ధ్వని, వర్ణ అంటే ధ్వని, మాల అంటే ధ్వనుల యొక్క సమూహము లేదా వర్ణాల యొక్క సమూహాన్ని మాల అని అంటారు అని మనం చెప్పుకున్నాం. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఈ వర్ణమాలలో రెండు భాగాలుగా డివైడ్ అయినాయి. ఒకటి స్వర్ణని, రెండోది వ్యంజన అని మనం చెప్పుకున్నాం. అయితే ఈ స్వరలో మరి ఆ వ్యూవర్ మనకు అడిగినటువంటి ప్రశ్న ఈ స్వరకు సంబంధించింది కనుక నిజమేనండి ఇది. ఎందుకంటే మీకు టెట్లో కానీ DSC కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువ శాతం ప్రశ్నలు అడుగుతూ ఉంటారు కనుక ఈరోజైతే మొత్తం క్లుప్తంగా ఇంకా DSC టెట్కి పరిపూర్ణంగా ఈ స్వరకు సంబంధించి ఈరోజు మీకు కాన్సెప్ట్ ఇవ్వాలని నేను అనుకుంటూ ఉన్నా. అయితే సార్ ఇందులో స్వర అనేటువంటి వాటిలో మనకి నేను చెప్పుకొచ్చినటువంటిది ఫస్ట్ది ఏంటంటే స్వరలో ఎన్ని అంటే హ్రస్వ స్వర, హ్రస్వ స్వరణ ఈ ఒకటే మీకు చెప్పాను. అయితే హ్రస్వ స్వర అంటారు. హ్రస్వ స్వర వీటి యొక్క వేటిని అంటారు అంటే ఆ, ఈ, ఉ, రి అనేటువంటి ఈ నాలుగు అక్షరాలను, ఈ నాలుగు వర్ణాలను హ్రస్వస్వర అని అంటారు అని ముందు మన లెసన్లో చెప్పుకున్నాం. అయితే వీటిని హ్రస్వస్వరల్ని మరొక విధంగా కూడా పిలుస్తారు. ఎలా అంటే లఘు స్వర అని కూడా అంటారు. లఘు స్వర అని కూడా అంటారు. హ్రస్వస్వర అనొచ్చు, లఘు స్వర అనొచ్చు. ఇంకొకటి ఏంటంటే మూల స్వర కూడా అని కూడా చెప్పొచ్చు. మూల స్వర, మూల స్వర. చూడండి, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ, టెట్లో కానీ, DSCలో కానీ మనకి ఇక్కడ ఇస్తారు నీసే దియే గయే వర్ణమే. ఇక్కడ ఒక రాస్తాను చూడండి. ఇక్కడ నీచే దియే గయే వర్ణోం మే మూల్ స్వర్ క్యా హై అని మనకు ప్రశ్న అడిగితే జవాబులు ఏముంటాయండి? ఏ ఏ ఏ వర్ణమాల, బి యా, సి ఔ, డి, ఆ అని ఇస్తాడు. नीचे दिए गए वर्णों में మూల స్వర్ క్యా హై? ఈ కింద ఇవ్వబడినటువంటి వర్ణాలలో మూల స్వర్ అని దేన్ని అంటారు అని నేను ప్రశ్న అడిగాను. ఇక్కడ ఏ ఇచ్చాడు, ఇది స్వరే, కానీ ఇది మూల స్వర కాదు. యా వ్యంజన్, ఔ ఇది కూడా స్వరే, కానీ ఇది కాదు. ఆ ఇది మూలస్వర. ఎందుకు అంటే మనం చెప్పాం మూలస్వర అంటే ఆ, ఈ, ఉ, రి. సో ఇది కరెక్ట్ అవుతుంది. ఈ విధంగా ప్రశ్న అడగొచ్చు. ఒక్కొక్కసారి మరలేమంటాడంటే లఘుస్వర్ అంటాడు. మూలస్వర స్థానంలో లఘుస్వర్ అంటాడు. లఘుస్వర్ క్యా హై అంటే ఏంటి? లఘుస్వర్ అన్నా ఆ, ఈ, ఉ, రి. అలానే మూలస్వర్ అన్నా ఆ, ఈ, ఉ, రి. అలానే హ్రస్వస్వర్ అన్నా ఆ, ఈ, ఉ, అ. అంటే ఈ మూడు క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవే వస్తాయి. ఆ కానీ, ఈ కానీ, ఊ కానీ, రి కానీ. ఈ నాలుగు లెటర్స్ కూడా, ఈ నాలుగు వర్ణాలు కూడా హ్రస్వస్వరకు సంబంధించినవి, అలానే లఘు స్వరకు సంబంధించింది, మూల స్వర్. అంటే ఈ మూడిటికి ఒకటే ఆన్సర్ ఇవి. అంటే హ్రస్వమన్నా, లఘు అన్నా, మూల స్వరన్నా ఇవే. ఇది మనము కొంచెం జాగ్రత్తగా దీన్ని అవగాహన చేసుకుంటే మనము ఏ ప్రశ్న అడిగినా ఈసారి మనము ఖచ్చితంగా మనము రాయొచ్చు. అయితే నేను మొన్న ఇచ్చినటువంటి లెసన్లో ఈ హ్రస్వస్వర అనేటువంటిది ఒకటి మాత్రమే నేను వాడాను. సో ఇవి మాత్రము ఇవ్వలేదు గనక మరి వీటిని కూడా ఒకసారి మరలా ఎగ్జామ్స్ దృష్ట్యా మరలా మీకు అందించాలనేటువంటి ఆలోచనతో మరలా దీన్ని రిపీట్ చేస్తున్నానండి. ఓకే సార్, అయితే హ్రస్వస్వర అయిపోయింది. తర్వాత రెండవది ఏంటంటే, రెండోది ఏం చెప్పామండి? దీర్ఘస్వర అన్నాం. దీర్ఘస్వర అంటాం. దీర్ఘస్వర్ అనొచ్చు, లేకుంటే గురు స్వర్ అనొచ్చు, లేదా సంయుక్త సంయుక్త స్వర అనొచ్చు, లేదా సంధి స్వర్, సంధి స్వర్. ఈ విధంగా నాలుగు రకాలుగా మనకు అడుగుతారు. నేను మొన్న చెప్పిన వాటిలోని ఒకసారి నేను ఇక్కడ రాస్తాను. మొన్న చెప్పినటువంటి లెసన్లో ఏ విధంగా ఇక్కడ ఇచ్చున్నారనేటువంటిది నేను చెప్తాను. ఫస్ట్ది హ్రస్వస్వర్ అన్నాను, రెండవది దీర్ఘస్వర్ అన్నాను, మూడవది సంయుక్త స్వర్ అన్నాను, నాలుగవది అయోగవాహ స్వర్ అని గత ముందు పాఠంలో నేను మీకు వివరించి ఉన్నాను. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి, ఈ రెండో దాంట్లోకి వచ్చేటప్పటికి దీర్ఘస్వర, గురుస్వర, సంయుక్త స్వర, సంధి స్వర, ఈ విధంగా మొత్తానికి నాలుగు రకాలుగా వీటినే పిలుస్తారు. అవి ఏంటంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఏమని చెప్పామండి, దీర్ఘస్వరంలోని బడి, ఆ, ఆ, ఈ, ఉ అని చెప్పాం. ఇవి దీర్ఘస్వరని గత పాఠంలో చెప్పాం. అలానే సంయుక్త స్వరంలోకి వచ్చేటప్పటికి ఏ, I, ఓ, ఔ నాలుగు తీసుకొచ్చాం. ఇందులో 4 + 7, ఒక 4 ఏమో దీర్ఘస్వర, దీర్ఘస్వరన్నా ఇవే, సంయుక్త స్వరన్నా ఇవే. కాకుంటే ముందటి పాఠంలో మనం చెప్పినట్లుగా సంయుక్త స్వరం అని చెప్పాం. అయితే మనకి ప్రశ్న అడిగిన దాంట్లోని దీనికి సంబంధించి ఆయన మనల్ని ప్రశ్న వేశారు ఎగ్జామ్స్, కాంపిటీషన్ ఎగ్జామ్స్ రీత్యా. అందుకని మరొక మారుగా ఇంకా ఈ విషయంలో, స్వర విషయంలో ఎటువంటి సందేహం లేకోకుండా డీప్గా మీకు ఈ లెసన్ ఇవ్వాలి అని ఈరోజు మరలా స్టార్ట్ చేశాను. సరే, అయితే ఇందుటికి వెళదాం. అయితే రెండవది దీర్ఘస్వర, గురుస్వర అనొచ్చు, సంయుక్త స్వర అనొచ్చు, సంధి స్వర అనొచ్చు. ఈ నాలుగిటికి ఆన్సరు ఇవే. ఏంటంటే దీర్ఘము ఆ, ఈ, ఊ, ఏ, I, O, ఔ. ఈ ఏడును కూడా దీర్ఘస్వర అనొచ్చు, గురుస్వర అనొచ్చు, సంయుక్త స్వర అనొచ్చు, సంధి స్వర అని కూడా చెప్పొచ్చు. మరొక బారు ఆ అన్న దీర్ఘస్వరే, గురుస్వరే, సంయుక్త స్వరే, సంధి స్వరే. ఈ స్వర అనేటువంటివి ఈ నాలుగిట్లోనూ ఈ ఏడును కూడా ఈ నాలుగు వాటికి సమానంగా అర్థాన్ని ఇస్తాయి. అయితే ఇందుట్లోని మనకి సంయుక్త స్వర, సంధి స్వర. మొన్న సంయుక్త స్వరలో ఈ నాలుగేమో సంయుక్త స్వర అని చెప్పాను కదండి. వీటిని వివరించలేదు కానీ ఈ నాలుగిటిని సంయుక్త స్వరని మీకు అందించి ఉన్నాం. కానీ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ దృష్ట్యా పూర్తిగా వీటి గురించి చెప్పాలి అనేటువంటి దృక్పథంతో ఈరోజు మరలా మీకు వివరణంగా మరలా చెప్తున్నానండి. చాలా జాగ్రత్తగా మీరు వినండి, ఎందుకంటే DSC కానీ TET కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా ఉపయోగకరం అండి. మనకు ఉండటానికి చిన్నగా కనబడతాయి కానీ తక్కువగా కనబడతాయి కానీ మనకి మార్క్స్ గ్యాదర్ చేసేది వీటి వలనే. ఓకే సార్. అయితే సంయుక్త స్వరన్నా సంధి స్వరన్నా ఒకటే, ఈ రెండింటికి meaning ఒకటే. ఎలా అంటే ఇందుట్లో సంధి స్వర్ పెడితే మనకి ఈజీగా అర్థమవుతుంది. సంధి స్వర్, సంయుక్త స్వర్. కానీ సంధి స్వర్ అని అంటే ఏంటి? సంధి స్వరంలో మళ్ళీ రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి సజాతి స్వర్, రెండవది విజాతి స్వర్. చూసారండి, సంధి స్వరంలో సంధి స్వరన్నా సంయుక్త స్వరన్నా ఒకటే, గురు స్వరన్నా ఇవే వస్తాయి. గురువు అంటే దీర్ఘాలతో కూడినటువంటివి, దీర్ఘస్వర్ అన్నా ఇదే, గురుస్వర్ అన్నా ఇదే, దీర్ఘస్వర్ అన్నా ఇదే, సంయుక్త స్వర్ అన్నా ఈ నాలుగు ఈ ఏడే, సంధి స్వర్ అన్నా ఏడే. కాకుంటే సంయుక్త స్వర దీర్ఘస్వర సంధి స్వరలో దాని యొక్క అర్థం ఏంటంటే, సంధి స్వరన్ అంటే దీని యొక్క meaning ఏంటంటే, సంధి స్వరన్న సంయుక్త స్వర అంటే వాటిలో రెండు రకాలైన స్వరాలు ఉంటాయి. అది మొన్న మీకు చెప్పాను. ఇదే మన హ్రస్వస్వర లఘు స్వర వీటి వదిలేయండి. తర్వాత ఈ ఏడిట్లో సజాతి స్వర అంటే ఏంటంటే ఒకే జాతికి సంబంధించినటువంటి వర్ణాలు కలయిక వలన ఏర్పడినటువంటి వర్ణమే సజాతి స్వర్. మరొక మారు చూడండి, ఈ సంధి స్వరంలో సజాతి స్వర్ అంటే ఏంటి? ఏక్ ही जाति के वर्ण मेल से ఉత్పన్న హోనే స్వర్ సజాతి స్వర్. ఒకే జాతికి సంబంధించినటువంటి వర్ణాలు, రెండు వర్ణాల కలయిక వలన ఏర్పడిన వర్ణాన్నే సజాతి స్వర్ అంటారు. అయితే దాంట్లో ఏంటంటే సజాతి స్వర్ అంటే ఇవి ఆ, ఈ, ఉ అనేటువంటివి సజాతి స్వర్. ఇక్కడ రాస్తున్నాను, ఆ, ఈ, ఉ అనేటువంటి సజాతి స్వర్ అంటారు. మనల్ని ప్రశ్న అడిగిన దాంట్లోని ఇవే. సార్ సజాతి స్వర్ అంటే ఏమిటండి అని అడిగారు. సజాతి స్వర్ అంటే ఏంటంటే ఆ, ఈ, ఊ అనేటువంటి ఈ మూడు వాటిని సజాతి స్వర్ అని అంటారు. ఎందుకని వాటిని సజాతి స్వర్ అని అంటారు అంటే నేను పరిభాష చెప్పాను, ఇక్కడ రాస్తాను ఒకసారి. పైన మీరు ఎన్ని కూడా నోట్ చేశారనుకుంటున్నాను. వీటిని ఒకసారి మరలా నేను సరిపేస్తాను. ఒకవేళ మీరు రాసుకోకపోతే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే ఒకసారి మరలా దీన్ని శుభ్రం చేసి, అంటే ఈ బోర్డుని మనం క్లీన్ చేసిన తర్వాత మరలా ఇందులో నేను మళ్ళీ రాస్తాను. సార్ తీసుకున్నారనుకుంటున్నాను స్క్రీన్ షాట్. సరే సార్, ఓకే సార్. అయితే ఇక్కడ నుండి తీస్తున్నాను. ఆల్రెడీ హ్రస్వస్వర, లఘు స్వర్, మూల స్వర్ అనేటువంటి మనకు తెలిసినవి, అవి ఎటువంటి మార్పు లేదు. హ్రస్వస్వరన్న ఆయే, లఘు స్వరన్న ఈయే, మూల స్వరన్న ఈ నాలుగే. ఓకే సార్. అయితే వీటిని ఒకసారి మరలా క్లీన్ చేస్తున్నాను ఒకసారి. ఓకే రైట్, నేను పైన రాస్తాను ఒకసారి మరలా. సజాతి స్వర్, స్వర్ అంటే ఏమని చెప్పామండి? ఆ, ఈ, ఊ అని చెప్పా. వీటి యొక్క పరిభాష ఏమని చెప్పాము? ఏవైతే ఒకే జాతికి సంబంధించినటువంటి రెండు వర్ణాల కలయిక వలన ఏర్పడినటువంటి వర్ణాన్ని ఏమనన్నా సజాతి వర్ణము అన్నాం. ఈ సజాతి వర్ణమే సజాతి స్వర్ అని మనం అన్నాం. అయితే దీన్ని ఒకసారి ఏ విధంగా ఏర్పడింది అనేది మీకు ఒకసారి వివరిస్తాం. వివరిస్తేనే మనకి దీని యొక్క మీనింగ్ అర్థమవుతుంది కనుక ఒకసారి చూడండి దయచేసి. ఆ అనేటువంటి ఈ వర్ణము ఎలానో ఒకే జాతికి సంబంధించినటువంటి, మనము ఒకసారి ఇక్కడ సంయుక్త స్వర్, సంయుక్త స్వర్, సంధి స్వర్. ఈ రెండిటికి ఇదే meaning వస్తుంది, వీటి ఇవే వస్తాయి కనుక. అయితే ఇప్పుడు సంధి విచ్ఛేదం చేద్దాం. వీటికి సంయుక్తమన్నా సంధి అన్నా ఒకటే, అంటే రెండు అక్షరాల కలయిక వలన ఏర్పడిన దాన్ని సంయుక్త అంటారు. అలానే సంధి స్వరం అంటే రెండు వర్ణాల మేల్, అంటే అది కూడా కలయిక వలనే ఏర్పడిన దాన్ని ఏమంటాము? సంధి స్వరం అని అంటారు. అయితే ఎలా ఏర్పడిందంటే ఆ అనేటువంటి అక్షరము ఎలాను ఆ అనేటువంటి శబ్దం వస్తుంది అంటే ఆ ప్లస్ ఆ is equal to ఆ. అలానే ఆ ప్లస్ ఆ దీర్ఘం వచ్చిన ఆనే ఉంటుంది. అలానే ఆ ప్లస్ ఆ is equal to ఆ. అలానే ఆ ప్లస్ ఆ is equal to ఆ. మనకి కావాల్సింది ఆ అనేటువంటి లెటర్. అది ఏ విధంగా తయారవుతుంది, ఏ విధంగా ఆ అనేటువంటి అక్షర నిర్మాణము తయారవుతుంది అంటే ఆ ప్లస్ ఆ is equal to ఆ, ఆ ప్లస్ ఆ is equal to ఆ, ఆ ప్లస్ ఆ is equal to ఆ, ఆ ప్లస్ ఆ ప్లస్ is equal to ఆ. ఈ విధంగా నాలుగు రకాలైనటువంటి అంటే ఈ యొక్క రెండు వర్ణాలు చూడండి. ఇందుట్లో ఆ అనేటువంటి జాతి, ఆ అనేటువంటి జాతి సేమ్ జాతి, ఈక్వల్ అన్నమాట. ఇందుట్లో ఎటువంటి మార్పు లేదు. ఆ అంటే ఇక్కడ ఆయే ఉంది, ఇంకా వేరే లెటర్స్ లేదు.